జరగనున్న సార్వత్రిక ఎన్నికల సమరంలో యుద్ధానికి పార్టీ శ్రేణులు అందరూ సన్నద్ధం కావాలని సీఎం జగన్తో పాటు ఏలూరు నియోజకవర్గ అభ్యర్థి ఆళ్ల నాని, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు అందరూ సిద్ధమవ్వాలని మేయర్ నూర్జహాన్ పెదబాబు పిలుపునిచ్చారు. సోమవారం శనివారపేటలోని సారథి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఏలూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నగర పార్టీ అధ్యక్షులు ఎడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్ అధ్యక్షత వహించగా మాజీ డిప్యూటీ సీఎం ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆళ్ల నాని, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు, ఏపీ సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో మళ్లీ ఫ్యాన్ తడాకా చూపించాలని ఏపీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతూ ఏలూరులో ఆళ్ల నాని, కారుమూరి సునీల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని పేర్కొన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విపక్షాలు రాజకీయంగా ఎదుర్కోలేక భౌతిక దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. రాష్ట్రం విడిపోయి కష్టకాలంలో ఉన్న సమయంలో లక్షల కోట్లతో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ జగన్కే దక్కుతుందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని సమానంగా ముందుకు తీసుకువెళ్లిన వైఎస్ జగన్ ప్రభుత్వానికి మళ్లీ పట్టం కట్టాలని వారు పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో ఎన్నికల్లో ఏలూరులో పార్టీ విజయానికి చేపట్టవలసిన విధి విధానాలకు దిశానిర్దేశం చేశారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ఆళ్లనానికి, కారుమూరి సునీల్కు పార్టీ శ్రేణులు అభివాదం చేస్తూ తమ అభిమానాన్ని చాటుకుని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమం ఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, మాజీ ఎంసీ చైర్మన్ మంచెం మైబాబు, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపయ్య సుధీర్ బాబు, కోఆప్షన్ సభ్యులు మునుల్ జాన్ గురునాథ్, నేత విజయ్ కుమార్ జైన్ మరియు వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరి అంతేకాదు, ఏదో ఎకరాపు 10,000 ఇల్లులతో కూడిన మా నాని గారు నిజంగా నేను రియల్ ఎస్టేట్ వ్యాపార, అలా పెద్దబాబు గారు కానీ బుద్ధాసీని గారు విధంగా మరి అలాంటి వెంచర్ తయారు చేసిన వ్యక్తి మన ఆళ్ళ నాని గారు. మేమైతే దగ్గర 20,000 రూపాయలు కమ్ముతాం. మరి ఇవ్వాలంటే ఆ ఘనత ఆళ్ళ నాని గారు కాదా అని నేను అడుగుతున్నా. రోడ్లు కానీ, కరెంట్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ ప్రతి
మే 13వ తారీఖున జరగబోవు ఎన్నికలకు సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి ఏలూరు శాసనసభ్యులుగా మరి పోటీ చేయబోతున్నటువంటి శ్రీ ఆళ్ల నాని గారు కానివ్వండి, అలాగే పార్లమెంట్ సభ్యులుగా కారుమూరి సునీల్ కుమార్ గారు మరి పోటీ చేయబోతున్నటువంటి విషయం మరి మనందరికీ కూడా తెలుసు. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడం, అలాగే ఏలూరు శాసనసభ్యులుగా శ్రీ ఆళ్ల నాని గారిని, అలాగే పార్లమెంట్ సభ్యులుగా సునీల్ కుమార్ గారిని గెలిపించుకునే బాధ్యత మనందరిపై ఉంది. ఎందుకంటే మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ 5 సంవత్సరాల్లో మరి ఏ విధమైనటువంటి పరిపాలన మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జరిగిందన్న విషయం మనందరికీ కూడా తెలుసు. ప్రతి పేద కుటుంబం కూడా బాగుండాలి అన్నా, మరి ప్రతి పిల్లలు కూడా చక్కగా చదువుకోవాలి అన్నా, మరి సంక్షేమం ఎక్కడ ఆగకుండా ఉండాలి, అభివృద్ధి ఎక్కడ ఆగకుండా ఉండాలి అంటే మరి మనందరం కూడా బాధ్యత తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేదానికి మనందరం కూడా కృషి చేయాలి. ఎందుకంటే మరి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వస్తా ఉన్నారు, మరి అబద్ధపు వాగ్దానాలతో మరి ఎన్నో కలబొల్లి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పడానికి అందరూ వస్తా ఉన్నారు. మరి చేసినటువంటి మంచిని మనందరం కూడా తెలియజేసి ప్రతి ఒక్కరి అమూల్యమైనటువంటి ఓటుని ఫ్యాన్ గుర్తుకి పడే విధంగా మనందరం కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ప్రజల భవిష్యత్తే కాకుండా మన భవిష్యత్తు కూడా ఆధారపడి ఉన్న ఈ నెల రోజుల కాలాన్ని మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మరి క్షణం కూడా నిర్లక్ష్యం చేయకుండా మీరందరూ కూడా ఎక్కడ ఉన్నారో అక్కడే మీ బూత్ పరిధిలో, మీ వార్డు పరిధిలో, మీ క్లస్టర్ పరిధిలో మీరు సమర్థవంతంగా పనిచేయాలి. మరి ఈ రోజున చూసినట్లయితే జనం మర్చిపోయిన నాయకుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చి మరి అత్యున్నత స్థాయి పదవులు ఇస్తే పదవులను అడ్డు పెట్టుకుని అడ్డుగోలుగా సంపాదించి ఈ రోజున ఆ పంచన చేరి మరి ఏ విధంగా మన నాయకులు విమర్శలు చేస్తున్నారో చూస్తున్నాం. అటువంటి నాయకులకి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ కాలాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలి. మరి రాజకీయాలలో సంస్కారానికి, క్రమశిక్షణకి నిలువెత్తు రూపం ఆళ్ల నాని గారు. ఆళ్ల నాని గారిని ఏలూరు నియోజకవర్గ ప్రజలకు పరిచయం చేయనక్కర్లేదు, ప్రతి ఇంటికి తెలిసిన వ్యక్తి నాని గారు.
మీరందరూ కూడా కార్యకర్తలుగా ఇక్కడ బూత్ కన్వీనర్లు ఉన్నారు, అట్లాగే సచివాలయం కన్వీనర్లు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. మీరందరూ కూడా మరి ఎవరైతే మే 13వ తారీఖున బాగా ఎండలు విపరీతంగా ఉండేటువంటి టైము, ఆ టైంలోనే పొద్దున 10, 11 కల్లా పోలింగ్ అయిపోయేటట్టు వాళ్ళని తీసుకెళ్లి పోలింగ్ చేపించి, మరి అట్లాగే సాయంత్రం చల్లబడిన తర్వాత 5 లోపల పోలింగ్ అయిపోద్ది కాబట్టి 4, 3 కల్లా తీసుకొచ్చి పోలింగ్ చేపించి మరి అత్యధిక శాతం మరి పోలింగ్ అయ్యేటట్టుగా మనం చూసుకోవాలి. ఎందుకంటే మనం 85-90% అందరికీ కూడా లబ్ధిదారులకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రతి ఇంట్లోనూ ఉన్నారు కాబట్టి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఓటర్లందరినీ తీసుకొచ్చి ఓటింగ్ శాతం పెంచినట్లయితే మనకి భారీ మెజార్టీ వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేయడం, అట్లాగే తెలియజేయడం కూడా జరుగుతున్నది.
అభ్యర్థి సునీల్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలండి.
ఇది ఎన్నికల సిద్ధం సభలాగా లేదు, విజయోత్సవ సభలాగా ఉంది. ఇదే స్ఫూర్తితో మనందరం నాని గారి గెలుపుకి, నాని గారి గెలుపు అంటే మన గెలుపు, అందరం సైనికుల్లాగా కష్టపడాలని కోరుకుంటున్నా అండి.
మనల్ని చూసి నాని గారు కూడా ఓటేసే పరిస్థితి రావాలి. ఎందుకంటే కొంతమంది ఏలూరులో దొంగలు కూడా అంతా పెద్ద పేదలందరూ ఒకవైపు అయ్యారు. పేదలకు మంచి చేస్తే మన నాని గారు ఒకవైపు ఉన్నారు. ఈ రోజున ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబం జగనన్న లబ్ధి పొందుకున్నారు. అది కేవలం మన ఇళ్ళకి ఇచ్చింది మన నాని గారే. మనం ఇక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులందరికీ తెలుసుకున్న విషయాలన్నీ మన డివిజన్ పరిధిలో మన ఇరుగు పొరుగు వాళ్ళతో మన వాళ్ళందరితో చెప్పుకున్నామా, నాని గారు ఉంటేనే ఏలూరు ప్రశాంతంగా ఉంటుంది.
ఇప్పుడు వరకు ఈ ఐదేళ్లలో మనందరం ఏ కార్యక్రమాలు చేస్తున్నాం అన్నీ కూడా పూర్తిగా చెప్పడం జరిగింది. దానికంటే మేము చెప్పడం కంటే కూడా ఇక్కడ ఉన్న మనం కానీ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆ సంక్షేమ ఫలాల్ని ప్రతి ఒక్క ఇంట్లో కూడా మనందరం కూడా లబ్ధి పొందడం జరిగింది. ఫైనల్గా నేను ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి సార్ చేసిన అభివృద్ధి కార్యక్రమం చాలా ఉన్నాయి. అయితే అభివృద్ధితో పాటు జగన్ గారు ఈరోజు చెప్తున్న నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని ఏదైతే చెప్తున్నారో దానికి 100కి 100% ఆచరణ చేసిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే మన ఆళ్ళ నాని గారు. ఇక్కడ.